Ram Talk తిరిగి స్వాగతం. ఫిబ్రవరి 5వ తేదీ ఢిల్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రతి ఒక్కరూ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. విశేషం ఏమంటే ఫిబ్రవరి 1వ తేదీ బడ్జెట్ రిలీజ్ అవుతుంది. 4 రోజుల తర్వాత ఫిబ్రవరి 5న ఢిల్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఒకవేళ బడ్జెట్లో మధ్యతరగతికి ఊరట కలిగించే అంశాలు ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా అది ఢిల్లీ ఎన్నికల మీద ప్రభావితం చూపిస్తుంది. అసలు ఈ ఎన్నిక ప్రత్యేకత ఏంటి? Arvind Kejriwal 2013 నుంచి అప్రతిహతంగా ఎన్నికల్లో గెలుస్తూ వస్తున్నాడు. అది మనం మర్చిపోవద్దు. కాకపోతే పోయిన ఎన్నికల తర్వాత జరిగిన ముఖ్య పరిణామం ఏంటంటే, Arvind Kejriwal మీద క్లీన్ ఇమేజ్ ఏదైతే ఉందో అది బాగా దెబ్బతగిలింది. ముఖ్యంగా లిక్కర్ స్కామ్ దాంట్లో అవినీతి జరిగింది అనేది అందరికీ అర్థమైపోయే రీతిలో టీవీల్లో అన్నిట్లోనూ మనం చూసాం. Arvind Kejriwal ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, ఇంకో మంత్రి సత్యేంద్రనాథ్ జైన్ అందరూ కూడా జైల్లో గడిపారు జీవితాలు. మరి ఇది అదవరకు లేని ప్రత్యేకత. దీన్ని ఓటర్లు ఎలా చూడబోతున్నారు, అది ఇంపార్టెంట్. మరి ఓటర్లు దీన్ని మరి అవినీతి జరిగింది కాబట్టి తిరస్కరిస్తారా, లేదు అంటే జైల్లోకి వెళ్ళాడు కాబట్టి సానుభూతిగా ఓట్లేస్తారా? అంటే భారత్లో ఏదైనా సాధ్యమే. ఇంతకుముందు మనం చూస్తే, అనుభవాలు చూస్తే, జైలుకి కరప్షన్ మీద జైలుకి వెళ్ళారు వాళ్ళు, స్వాతంత్ర పోరాటం చేసిన వాళ్ళు కాదు. అయినా సానుభూతితో ఓట్లేసినటువంటి ఉదంతాలు కోకొల్లలు. ఏం జరుగుతుందనేది నేను చెప్పను, కానీ మొత్తం మీద ఇది ఒక ప్రత్యేక ఎన్నిక. అందుకని అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో ప్రత్యేకత ఏంటంటే, ఇది మిగతా వాటికి దీని తేడా ఏంటంటే, ఇది నగర ఓటర్లు ఉన్నటువంటి రాష్ట్రం. రాష్ట్రం అంటే ఇది కేంద్రపాలిత ప్రాంతమే. టెక్నికల్గా చెప్పాలంటే లెఫ్టినెంట్ గవర్నరే ఇప్పటికి కూడా సుప్రీం. మరి నగర ఓటర్ అంటే ఎక్కువగా మధ్యతరగతి ఉంటారు కదా. ఇంకో ప్రత్యేకత ఏంటంటే, గత దశాబ్దం దశాబ్దంన్నర నుంచి ఢిల్లీ మధ్యతరగతి ఓటర్లు ఎంతమంది ఉన్నారో అర్బన్ పూర్ అంతకన్నా ఎక్కువ ఉన్నారు. అది నగర వాతావరణానికి అలవాటు పడినటువంటి వాళ్ళు కాదు. పూర్వాంచల్ నుంచి, భోజ్పూర్ బీహార్ నుంచి, ఇట్లా తూర్పు వెనకబడిన ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ వలస వచ్చి సెటిల్ అయినటువంటి అర్బన్ పూర్ గణనీయంగా ఉన్నారు ఢిల్లీలో. సో దీంతో పాటు డెమోగ్రాఫిక్స్ చూసుకుంటే 13% దాకా ముస్లిం జనాభా ఉంది. సో ఇవి 2020లో పెద్ద మత కల్లోలాలు జరిగినాయి, అందరికి తెలిసిన విషయమే. సో ఇవన్నీ కూడా కాబట్టి కేవలం మధ్యతరగతి అనుకుంటున్నాము మనం కాదు, ఈసారి ఆ ప్రత్యేకత కూడా ఢిల్లీకి ఉంది. మరి ఇది మూడో ఎన్నిక, అది మనం మర్చిపోతున్నాం. చిన్న చిన్న అంతకుముందు జరిగిన వదిలిపెడితే ప్రధానంగా 5 సంవత్సరాలు మూడో ఎన్నిక ఇది. మరి ఎట్లా ఉండబోతుంది ఈ నేపథ్యంలో, ఎలా ఉండబోతుంది? ఎందుకంటే Arvind Kejriwal తక్కువ వ్యక్తి కాదు. పేద ప్రజలనైనా మిడిల్ క్లాస్నైనా ఓటర్లను అట్రాక్ట్ చేయటంలో, అసలు మాట్లాడి జనాల్ని హత్తుకునేటట్టుగా మాట్లాడగలగటంలో మోడీ కూడా ధీటుగా ఉంటాడు Arvind Kejriwal. సో అటువంటిది ఇది. కాకపోతే ఏంటంటే మూడోసారి కాబట్టి యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ బలంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆయన అంతకుముందు చేసిన వాగ్దానాలు 2 సార్లు కూడా యమునాని నేను క్లీన్ చేస్తాను, యమునా పొల్యూషన్ మీద చాలా వాగ్దానాలు చేశాడు. అత్యంత శుభ్రమైన నదిగా చేస్తా అన్నాడు, కాలేదు. అలానే వాయు కాలుష్యం అందరికీ తెలిసిందే ఢిల్లీలో పరిస్థితి, దీన్ని అరికడతానని చెప్పాడు. సో వాయు కాలుష్యం అరికట్టలేదు, అటు నదీ కాలుష్యం ఇటు వాయు కాలుష్యం, ఆయన చేసిన వాగ్దాన భంగం జరిగింది అక్కడ. మరి ఇవి ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారనేది చూడాలి. అంతకన్నా ముఖ్యంగా ఇంతకుముందే నేను చెప్పినటువంటిది పర్సనల్ ఇమేజ్, క్లీన్ ఇమేజ్ బాగా దెబ్బ తగిలింది లిక్కర్ స్కామ్ తోటి. అంతకన్నా సింబాలిక్గా కనపడేది ఏంటంటే ఆయన చాలా అత్యంత సామాన్యుడిగా రేనాల్డ్ పెన్ పెట్టుకొని తిరిగేటువంటి వ్యక్తి ఆయన శీష్ మహల్లో ఉన్నాడు అనేటువంటిది జనంలోకి బాగా వెళ్ళింది. అన్ని వందల కోట్ల పెట్టి ఢిల్లీ చీఫ్ మినిస్టర్ నివాసాని కోసం ప్రజల డబ్బులు వెచ్చించటం అనేది Arvind Kejriwal చెప్పినటువంటి సిద్ధాంతాలకి పూర్తిగా విరుద్ధం. ఆమ్ ఆద్మీ పార్టీ, దాని పేరే ఆమ్ ఆద్మీ పార్టీ. మరి ఇది ప్రజల్లోకి ప్రభావితం చేయకుండా ఉంటుందా? ఇవన్నీ ఈసారి ప్రత్యేకం, అదివరకు లేవు, అది మనం మర్చిపోవద్దు. సరే, ఇంకొక ప్రత్యేకం ఏంటంటే ఈసారి జనరల్గా ఢిల్లీ ఎన్నికల్లో ఒకసారి వచ్చి మాట్లాడితే గొప్ప మోడీ. ఈసారి 3 ర్యాలీస్ అడ్రస్ చేయబోతున్నాడు మోడీ.
3 rallies. Yogi second most popular leader Yogi 14 rallies address చేయబోతున్నాడు. అంటే ప్రతిష్టాత్మకత తీసుకుంది బీజేపీ. అఫ్కోర్స్ బీజేపీ విషయంలో ఒకటి అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే, అది ఎంత చిన్న మున్సిపాలిటీ ఎన్నిక నుంచి దేశ ఎన్నిక దాకా అదే సీరియస్గా పనిచేస్తుంది. అది ఏ పార్టీ ఆ పద్ధతిలో పనిచేయదు. దాన్ని ప్రతి ఒక్క పార్టీ వాళ్ళని చూసి రోల్ మోడల్గా వాళ్ళని చూసి గుణపాఠం తీసుకోవాలో తీసుకోలేకపోతున్నారు మిగతా పార్టీలు. దాంతోపాటు ఇంకో ప్రత్యేకం ఏంటంటే, ఎప్పుడూ చేయనంతగా పాపులిస్టిక్ స్లోగన్స్ బీజేపీ కూడా ఇచ్చింది ఈసారి. జనరల్గా ఇంతగా ఇవ్వదు, ఏదో 1-2 ఇస్తుంది. ఆప్ 200 యూనిట్లు ఫ్రీగా ఇచ్చాడు కదా, మేము 300 ఇస్తామని చెప్పింది. ఆప్ మహిళలకి 2100 డబ్బులు ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశాడు కదా, మేము 2500 ఇస్తామని చెప్పింది. ఆప్ ఎడ్యుకేషన్ దాని మీద ఎక్కువగా స్కూళ్ళని బాగు చేసి చేశాడని చెప్పారు కదా, మేము అసలు కేజీ నుంచి హైయర్ సెకండరీ దాకా ఒక్క పైసా కూడా కట్టాల్సిన పని లేకుండా విద్యార్థులకు మేము చేస్తామని చెప్పింది. సో ఆప్ని మించిపోయి ఆర్థిక వాగ్దానాలు చేస్తుంది ఈసారి. ఇది కూడా ఒక ప్రత్యేకం. ఇంకొకటి ఏంటంటే, సీఎం చాలామంది అనుకుంటున్నారు, ఆప్ చెప్తూ ఉంటుంది, హైలైట్ చేస్తూ ఉంటుంది, సీఎం క్యాండిడేట్ ఎవరు, సీఎం క్యాండిడేట్ ఎవరు అని. సీఎం క్యాండిడేట్ని డిక్లేర్ చేయకపోవటమే బీజేపీ అసెట్. డిక్లేర్ చేస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి. ఒకసారి కిరణ్ బేడీని డిక్లేర్ చేశారు సీఎంగా, అదే దెబ్బ తగిలింది బీజేపీకి ఈసారి. అందుకని క్యాండిడేట్ని డిక్లేర్ చేయకుండానే వెళ్తా ఉన్నారు. కాబట్టి అది కూడా వాళ్ళకి ప్రత్యేకమే, అంటే అది కలిసి వచ్చే అంశం బీజేపీకి ఒక విధంగా. ఎందుకంటే లేకపోతే కొట్టుకుంటారు సీఎం ఒకరు ఒక పేరు బయటకు వచ్చిందంటే. ఎందుకంటే బాగా గ్రూప్ తగాదాలలో ఉన్నటువంటి రాష్ట్రాలకి బీజేపీలో ఢిల్లీ ఒకటి. వీటన్నిటికన్నా నాకేమనిపిస్తుందంటే అత్యంత కీలకం ఏంటంటే కాంగ్రెస్ ఓటు శాతం. కాంగ్రెస్ అదివరకు 4% వచ్చింది. మరి ఈసారి చాలా వాళ్ళు గట్టిగా తీసుకొని పోటాడుతూ ఏం పోటీ చేస్తారో తెలియదు. నిన్న రాహుల్ గాంధీ ర్యాలీనే క్యాన్సిల్ చేసుకున్నాడు, మరి ఏం జరుగుతుందో తెలీదు. వాళ్ళు నిజంగా గనక పోటీ చేసి ఈ ఓటింగ్ శాతాన్ని పెంచుకోగలిగేటట్టయితే బీజేపీ గెలుపుకి అది ఉపయోగపడుతుంది. లేదు యాంటీ బీజేపీ ఓటు చీలకూడదు, యాంటీ బీజేపీ ఓట్లన్నీ కూడా ఆప్కు ర్యాలీ కావాలని పరోక్షంగా కాంగ్రెస్ కనుక డిసైడ్ చేసుకొని ఓటింగ్ శాతం పెంచుకోలేకపోయిందనుకోండి, అది బీజేపీకి నష్టం చేస్తుంది. ఇది అత్యంత కీలకం. కాంగ్రెస్ ఓటింగ్ పర్సంటేజ్ అత్యంత కీలకం కాబోతుంది. ఏదైనా ఒక్కటి చెప్పగలనండి, Arvind Kejriwal మీరు కాంగ్రెస్తో ఫైట్ చేసినట్టుగా బీజేపీ అంత తేలిగ్గా తీసుకునే పరిస్థితి అయితే కాదు.
తను ఎత్తుకు పై ఎత్తులు వేసేటువంటి దాంట్లో దిట్ట Arvind Kejriwal. ముఖ్యంగా ఢిల్లీ వరకు చాలా చాలా స్ట్రాంగ్ గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి. పర్టికులర్గా మొహల్లాల్లో వాటిల్లో చాలా గ్రౌండ్ ఉంది. మిడిల్ క్లాసులో ఈసారి పోయిందని నాకు అనిపిస్తుంది. కానీ ఈ అర్బన్ పూర్ ఏదైతే ఉందో, ముఖ్యంగా మహిళలు ఫ్రీ బస్ ఇవ్వటం వలన మహిళల్లో ఈ రోజుకి డామినెంట్గా Arvind Kejriwal ఉన్నారని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. మరి ఆ సర్వేలు ఎంతవరకు అనేది మనకు తెలియదు. కాబట్టి ఇది ఒకటి చెప్పగలను, ఈసారి ఎన్నిక గత రెండు ఎన్నికల్లాగా వాక్ ఓవర్ అయితే మాత్రం, కేక్ వాక్ మాత్రం ఆప్కైతే కాదు. గట్టి పోటీ జరగబోతుంది ఆప్ బీజేపీ మధ్య. ఏం జరుగుతుందనేది ఫిబ్రవరి 8 దాకా వెయిట్ చేయాల్సిందే. కాకపోతే చివరగా ఒక్క మాట చెప్తా, దీనివల్ల బీజేపీకి పెద్దగా నష్టం లేదు, కానీ ఆప్ గనక ఓడిపోతే Arvind Kejriwal రాజకీయ భవితవ్యం మాత్రం అంధకార బంధురం అవుతుంది. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.